20 రూపాయలు అయితే మంచిగా ఉంటాయి కదా.
ఓ ఇది భలే ఉంది అబ్బా.
20 రూపాయలు అయితే దెబ్బ దెబ్బ తినొచ్చు కదా. అన్న తెస్తానన్నాడు.
ఎంత చేస్తాడో ఏమోరా. 20 రూపాయలు మీద తెస్తాన్నాడు కదరా.
అవును, దెబ్బ దెబ్బ తినొచ్చు, దెబ్బ దెబ్బ తినొచ్చు. నీకు 7 నాకు 7. మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. అన్నా ఏందన్నా?
20 రూపాయలు తెచ్చి అన్ని తెస్తా.
ఎట్లుంటది మరి మనతోని?
అరే 15 15 పెడతాము. అరే 15 15 రా, 15 15.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
15 15 వేస్తున్నాం. ఓవర్ ఫస్ట్ తింటారు వాళ్ళకి బిర్యానీ రా. ఓవర్ ఫస్ట్ తింటారు వాళ్ళకి బిర్యానీ రా సరేనా? రెడీ ఆరా? వేరే లెవెల్ ఉన్నారా?
నాగరాజు గారు వేసుకోండి.
రుచికరం ఉంది కదరా, తినబుద్ధి అయితే నోరు ఉరుతుందిరా.
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఏ దగ్గర పెట్టు, నీ దగ్గర పెట్టు.
తింటారంటే అరేలు.
పక్క పీస్ పక్కలే కనిపిస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ కౌశిక్ మోడల్.
ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
ఎట్లా మెక్కుతున్నావు?
ఎట్లుంటది మరి మనతోని?
అరే బక్క పీస్ అన్న గిట్ల తింటుండేం రా.
అరే
ఏ
సిద్ధు ఎట్లుందిరా? సిద్ధు సిద్ధు ఎట్లుందిరా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూత మీద వాత పెడతా.
యో ఏందయ్యా ఇది? ఓ అబ్బా పడవ, నేను ఎడ చూడలేదా?
ఏం తిందాం రా.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఎవరు చూడలేదు కదా.
అయ్యా పాపం. అరే ఏడు
నాశనం పక్కా రాసిస్తా నేను.
ఏడికైనా తీసి రావా అయ్యా, ఇంకోటి ఏడికైనా వచ్చింది రావన్నీ.
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
గున్నారా? అయ్యా.
తమ్మ బొమ్మరుదులతోని దావతు పెట్టు తమ్ము ఇంటికి.
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
కుక్కలు నాకు నాకుతురేం రీలో. అరే రే రే రే, ఇల్లున్నాయి రే, ఇగో పప్పు పప్పు రే, చక్కెర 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 రే, చక్కెర ఇగో చక్కెర. అరే చక్కెర రే, చక్కెర రా. చక్కెర నార తింటురు ఏంద్రా అది?
ఎట్లుంటది మరి మనతోని?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఎట్లుందిరా గప్చిపు? వీడు చూడండి guys, ఇగో కింద పడ్డా కూడా వింటున్నాడు. ఏంద్రా నువ్వు?
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏంద్రా చక్కెర నారా ఇది?
బాబు బయలుదేరు, ఇంటికెళ్ళి ఏసీ వేసుకుని పడుకో, వెళ్ళు.
నీకోసం స్పెషల్ కారం అవుతున్నా.
అరే నీళ్ళు లేపారా, నీళ్ళు లేపారా తొందర. అరే వాటర్ లేపారా తొందర. నీళ్ళు లేపారా.
కారం
ఏమైతుందా చెప్పు మీ వాళ్ళకి చెప్పు.
నీళ్ళు నీళ్ళు గప్చుప్ ఛాలెంజ్ అని లేదు ఫ్రెండ్స్, ఇట్లా చేస్తుర్రు. ఇగో గప్చుప్ ఛాలెంజ్ అంటే సిద్ధంగా ఉండాలి. నీళ్ళు చూడు ఇట్లా. అరే నీళ్ళు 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 నీళ్ళు
వచ్చినారా వచ్చినారా, నీళ్ళు వచ్చినారా? చూసారు రే సిద్ధు.
కౌశిక్ కౌశిక్. ఏయ్ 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 ఏయ్, కొట్లాడుకో కొట్లాడుకోరా.
అరే లేవురా, అరే నువ్వు లేవురా, పక్కకి జర్రా.
ఏం ఎక్కిరి ఆ పండి లెక్క అయ్యో
ఏ ఆగుర్రా రే, ఆగుర్రా ఆగుర్రా, అరే ఆగుర్రా రే. అరే ఓలు గెలిచిర్రు ఇప్పుడు? ఇప్పుడు ఓలు గెలిచిర్రు తెలుసా గప్చుప్ ఛాలెంజ్ లో?
కౌశిక్.
ఓలు గెలిచిర్రు చెప్పండి.
నేను.
ఓలు గెలిచిర్రు?
నేను.
ఓలు గెలవలేరు. ఓలు గెలిచిర్రా?
నేను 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 కౌశిక్.
ఓలు గెలిచిర్రా?
కౌశిక్. నేను. కౌశిక్. నేను. కౌశిక్. నేను. కౌశిక్.
మేమందరం
ఇగో, ఒక గేమ్ ఆడదాం. ఇక నువ్వు ఏ సిద్ధు.
అరే ఇగో చెప్పండి మీరు.
నేనే అన్నా.
ఇగో మీరు ఇద్దరు కొట్లాడుతున్నారు కదా, నేను గెలిచినా నేను గెలిచినా అని.
అందుకే మ్యాచ్ ట్రై చేద్దాం.
అరే చెప్పండి, నేను గెలిచిన ఈడు కొట్లే గెలిచిన అని మీరు అంటారు కదా, కానీ గప్చుప్లు ఇద్దరు ఒకటేసారి తిన్నారు. కానీ గప్చుప్ వాటర్ ఉంటాయి కదా పానీపూరి, అవన్నిటి వీడు తాగిండు.
వీడే వీడు తాగినాక నీకు ఇంకో గప్చుప్ వేసిన నేను.
ఎట్లా అంటే నేను చెప్పినా కదా. వీడు తాగేసింది కదా. ఇద్దరికి టై చేసాం, ఇద్దరు కొట్లాడుతున్నారు నేను గెలిచిన నేను గెలిచిన అని. ఇద్దరికి టై చేసాం. నీకు చికెన్ బిర్యానీ ఇప్పిస్తాను చెప్పిన గెలిచిన వాళ్ళకి ఇద్దరికి చికెన్ బిర్యానీ పెడతా. అప్పుడు ఎవ్వరు ఫస్ట్ తింటారో వాళ్ళకప్పుడు ఇంకోటి వేరే, సరేనా? ఏమంటారా?
డన్.
ఓకేనా? చాలా డన్నారా?
డన్.
ఇదని చెప్పు. డన్. రైట్. ఏమంటారా?
Okay done.